హలో అండి, హాయ్ అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం. సో ఈరోజు అయితే శ్రీరామనవమి రోజు నేనైతే పొద్దున 8కి అయితే లేసాం, 7కి అయితే లేసాం అనమాట. 8 కల్లా పని అంతా అయిపోయింది. సో నా ముగ్గు అయితే ఇట్లా పెట్టేసిన ఈరోజు. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు అయితే ముందు ఫ్లోర్ పైన డిజైన్ అయితే వేసాను అనమాట. సో వేస్తూ సో తిప్పుడు ముగ్గులు అయితే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే చెప్పి ఇట్లా వేస్తూ ఉంటా. వచ్చినాయి రెండు మూడు అయినా అవి వేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయండి ముగ్గు అయితే. ఈరోజు శ్రీరామనవమి రోజు అయితే మా ఇంటి దగ్గర కళ్యాణం అవుతుంది ఒక టెంపుల్లో. ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దామని అనుకుంటున్నాం నేను మా ఫ్రెండ్స్ అయితే. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాము. సో ఇప్పుడు కూడా ఇంకా 1 to 12, 12 to 1 లోపు అయితే వెళ్ళాలి. ఇంకా అప్పటి వరకు అయితే పిల్లలకు ఆకలితో ఉండరు కాబట్టి వాళ్ళకైతే దోశలు అయితే వేసిస్తాను. సో దోశలు అయితే తింటారు. సో ఇప్పుడైతే టీవీ చూస్తున్నారనమాట. పాలైతే పోసిన, తాగిరు. తర్వాత నేనైతే టీ పెట్టుకున్నా. సో నేను టీ తాగేటప్పుడు వాళ్ళు కూడా టీ కావాలన్నారు. సో దోశలతో పాటు కొంచెం టీ కూడా వేసి టీ బిస్కెట్స్ అయితే ఇచ్చిన అనమాట.
దేవి పార్షద కన్యే సర్వతో భూయా నాక్షో మాప్నుయాత్ విశ్వంభర పంచభూత కన్యా ప్రదస్యామి పితృణాం తారణాయై కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మ కామార్థ సిద్ధయే.
శ్రద్ధా నాస్తో మాప్నుయాత్ విశ్వంభర పంచభూత మమ కన్యా ప్రదస్యామి పితృణాం తారణాయై కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రయచ్ఛామి ధర్మ కామార్థ సిద్ధయే.
శ్రీ సీతారామచంద్ర స్వామి
సీతారామచంద్ర స్వామి
సీతాం కన్యా యథాశక్తిం హరాయ విష్ణవే తుభ్యం దత్తాముక్తిం సమాశ్రయే.
సీతా కన్యా యథాశక్తి తుభ్యం దత్తాముక్తిం సమాశ్రయే.
ఓం కన్యాం కనక సంపన్న ఫలప్రదాయిని సీతాభ్యాయ తే నమః. సమర్పయామనుకోని.
అమ్మ నరసమ్మ ఆంటీ ఏం చేస్తుంది? నరసమ్మ ఆంటీ కట్నం చదివిస్తుందా? కళ్యాణం చేపిస్తుందా? కళ్యాణం చేపిస్తుందా నరసమ్మ ఆంటీ?
కన్యాదానం చేపిస్తుంది.
కన్యా.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదః శతం.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే సంజీవ శరదః శతం.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా. లోకాన్ని రక్షించేవాడా.
జాజరా సగినల మంచపు జాజరా, జగడపు చనముల జాజరా. భారపు కుచముల పై పైగడు సింగారము నెర.
నాన్న. దా, అవును నాన్న.
జయమంగళము నీకు సర్వేశ్వర, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వర. శరణాగత పారిజాతమా, పాలి భూతమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, ఓ హరి పరమ కృపాలవాలమా, జయమంగళము నీకు, జయమంగళము నీకు జలజవాసినికి.
అంటే అటు పోయింది.
సకలి నిండిన విశ్వమూర్తి.
ఇందా. ఇందా. ఏ బాటిల్ ఏది నాన్న? వాటర్ తాగిరా? తిన్నారా? తిన్నారా? హాయ్ చెప్పు. హాయ్ చెప్పు రాయి. హాయ్. ఈమె అయితే హాయ్ ఇప్పటికైతే మస్తు పక్కన. మా తబ్రేసలో చెట్టు కాయలు.
ఒక కాయలు చూడు, గిడొక్క కాడ గుర్తు ఎట్లుంది ఇంటి ముందట.
మనయేనా? ఈడ కూడా ఉందిరా.
ఇది తక్కువ.
సో ఓవరాల్గా వీడియో అయితే శ్రీరామనవమి రోజు ఇలా తీసాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.